ఇప్పుడు ఇక్కడ దాదాపు ఈ ఏరియాలో అందాసుగా అమరావతి ఏరియాలో 5000 ఎకరాల్లో పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని గురించి ముందు మాట్లాడినాం. ఈ ఎయిర్పోర్ట్ పెట్టినప్పుడు ఇక్కడికి ఏ ప్రాంతం నుంచి ప్యాసింజర్లు ఎక్కువ మంది రావాలి? ఒక 250 కిలోమీటర్లలో మీకు హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, చాలా పెద్దది. నార్త్ కోస్ట్కి వెళ్తే విశాఖపట్నంలో పెద్ద విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి అల్టిమేట్ గా ప్యాసింజర్స్ వస్తేనే ఆ విమానాశ్రయానికి వయబిలిటీ ఉంటుంది, ఒకసారి అంత పెద్ద ఎత్తున భూములు సేకరించి పెట్టుకున్నప్పుడు. సో స్థూలంగా చూస్తే ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడ అసలు అమరావతిలో ఎంతమంది ఉంటారు అనేది ఒక ప్రశ్నార్థకం. నిజంగా అంత పెద్ద నగరంగా అది ఎమర్జ్ అవుతుందని ఎవరికీ నమ్మకం లేదు, అది ఒక సపరేట్ చర్చ. ఇప్పుడు నా దృష్టిలో చూస్తే ఒక 4 జిల్లాలకు మాత్రమే ఇది ఎయిర్పోర్ట్ గా సేవలు అందించగలుగుతుంది. ఆ 4 జిల్లాల్లో ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. సో ఇంత తక్కువ ఏరియాకు సేవలు అందించేటువంటి ఎయిర్పోర్ట్ కి గన్నవరాన్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అదనంగా ఇంకొక 500 ఎకరాలు 200 ఎకరాలు సేకరించి అమరావతి నుంచి కనెక్షన్ పెంచేట్టు బెటర్ రోడ్ నెట్వర్క్, ఒక రైల్ నెట్వర్క్ పెట్టుకుంటే చేసుకోవచ్చు. సో కేవలం 4 జిల్లాల ఎయిర్పోర్ట్ మాత్రమే అవుతుంది అమరావతిలో పెట్టే కొత్తది. దానికోసం ఇంత పెద్ద ఎత్తున భూములు సేకరించి పెట్టుకోవడం అనేది ఒక దాని ఉద్దేశాన్ని మనం ప్రశ్నించాలి. ఇది ఈ మ్యాప్ చూస్తే గానీ మనకు వాస్తవ పరిస్థితి అర్థం కాదన్నమాట.